హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే.
పిల్లలందరికీ హాయ్ హాయ్. సమ్మర్ హాలిడేస్ దగ్గరగా వస్తున్నాయి. అందరు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళండి, బాగా ఎంజాయ్ చేయండి.
మీరందరూ ఎంజాయ్ చేస్తా మా వీడియోలను కూడా ఎక్కువ చూడండి. ఎందుకంటే వీడియోలు చాలా లేట్ అవుతున్నందుకు అందరికి సారీ. ఎందుకంటే
I'm sorry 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 అంటే పెద్ద సారీ.
నిన్న ఒక వీడియో పెట్టాము. ఆ వీడియో చాలా లేట్గా పెట్టినా కానీ చాలా మంది చూశారు. అంటే ఒక 9,000 మంది దాకా చూశారు.
మమ్మల్ని చాలా మంది ఆదరిస్తున్నారు, మా వీడియోలు చాలా లైక్ చేస్తున్నారు.
అంటే
ఇట్లానే మమ్మల్ని ఆదరించాలి, మమ్మల్ని బ్లెస్ చేయాలి, ఇట్లానే సపోర్ట్ చేయండి.
అని అని మరి అంతే. పక్కన చెల్లెళ్ళు ఉన్నారంటే అన్నయ్యలు మాట్లాడనీరు.
మాట్లాడనివ్వరు.
ఎందుకంటే నేను మాట్లాడదామని చూస్తున్నాను, మా చెల్లి కొంచెమన్నా గ్యాప్ ఇచ్చిద్ది అనుకుంటే సుమక్లాగా మా చెల్లి వేరంగా సృష్టిస్తుంది.
ప్రతి ఇంట్లో చెల్లెళ్ళదే విజయం.
డైలాగులు చెప్పమంటేనా
దీనికి మీరు ఒక లైక్ చేసుకోవాలి. చెల్లెళ్ళందరూ కలిపి ఒక లైక్ చేసుకోండి.
డైలాగులు చెప్పమంటేనేమో సరిగ్గా చెప్పదు. ఒక టేక్ చేయమంటేనా 10 టేకులు తీసిద్ది.
మనం ఏం పెద్ద పెద్ద ఆర్టిస్ట్ కాదు గాయస్, అందుకని సరే కొంచెం లేట్ అయింది.
ఇలాంటి టైంలో మట్టుకు గడగడగడ గడగడగడగడ మాట్లాడుతూనే ఉంటుంది అనమాట. ఎందుకు మా ఆ రకం సౌండ్ చేసుకుంటూ వస్తావు, కొంచెం ఆపేసి.
మేము వీడియోలు తీయకపోవడానికి కారణం మా చుట్టుపక్కల ఉన్న డిస్టర్బెన్స్ మమ్మల్ని లాగేసిద్ది గాయస్.
మేము వీడియో స్టార్ట్ చేయగానే ఇటుని
స్టార్ట్ చేయగానే ఒక బుల్లెట్ బండి అటు వెళ్ళిద్ది, అటు నుంచి ఒక ట్రాక్టర్ వచ్చింది, ఇటు నుంచి ఒక లారీ వచ్చింది.
నుంచి ఒక ఆటో వెళ్ళిద్ది. అన్నీ ఏమి
అసలు అక్కడ ఒక కిలోమీటర్ దూరంలో అక్కడే స్టాప్ అయి ఉన్నట్టు వస్తున్న వచ్చేస్తుంది.
రాకపోతే పైన పెట్టలు అరుస్తూ ఉంటాయి.
ఇదిగో అటు నుంచి ఒక ఆటో వస్తుంది, ఇప్పుడు సౌండ్ వినిపించింది చూడండి.
పైన పెట్టలు అరుతాయి, లేకపోతేనా పక్కన పిల్లలు అరుస్తారు.
ఇటు నుంచి ఇంకో బైక్ వస్తుంది చూడండి, చూసారా?
ఇదిగో ఇప్పుడు ఆటో వెళ్ళింది, ఆటో వెళ్ళిందిగా, ఆటో వెళ్ళింది.
అది మా అదృష్టం అనమాట.
తర్వాత బైకులు వస్తాయి.
పంచభూతాలు మమ్మల్ని ఇట్ట కుందుతూ ఉంటాయి అనమాట.
ఆ బైకులు వేసుకుని వచ్చేవాళ్ళు కూడా ఏడు నుంచి అది ఆడదాకా హారన్ కొట్టుకుంటా వెళ్తూ ఉంటారు.
హార్న్ కొట్టుకుంటా వెళ్తారు. ఆ హార్న్ ఎప్పుడు పాడైపోయిద్దో అందరిది.
తాటరోళ్ళు ఏమో పాటలు పెట్టుకుంటూ వెళ్తారు. ఇవన్నీ బాగున్నాయి అనుకుంటే పెట్టలు అరుస్తూ ఉంటాయి, కీ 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 అనుకుంటా.
అయ్యరితే అరిచినవి కుక్కలు అరుస్తూ ఉంటాయి.
మళ్ళీ అయ్యి అరితే అరిచిన కుక్కలు అరుస్తూ ఉంటాయి.
మా ఇంటి చుట్టూరు 10 కుక్కలు ఉన్నాయి.
మా అమ్మ ఇన్ని శత్రువులను దాటి మేము వీడియోలు చేస్తున్నాం. మమ్మల్ని చాలా ఆదరించండి. మా వీడియోని,
మా కష్టాన్ని గుర్తించండి,
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ ముసలాళ్ళని అయితే జాగ్రత్తగా చూసుకోండి. ఎండాకాలం జాగ్రత్తగా చూసుకున్నారనుకోండి, వాళ్ళు 1 ఇయర్ పాటు దిగులు లేకుండా ఉంటారు.
బతికేస్తారు.
మా ఊళ్ళో అయితే ఇద్దరు ముసలోళ్ళు బొక్కిడి తన్నారు, ఇంకా ఇద్దరు ముసలోళ్ళు బొక్కిడి తన్నడానికి రెడీగా ఉన్నారు. మీ ఊళ్ళో ఎంతమంది బొక్కిడి తన్నడానికి రెడీగా ఉన్నారో కింద కామెంట్ చేయండి. పిల్లలైతే అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి బాగా ఎంజాయ్ చేయండి, బాగా ఆడుకోండి. మా చిన్నప్పుడైతే
ఇదివరకు ఏడు పెంకులాట, నాలుగు బద్దీలాట, ఏడు బెత్తలాట, రాముడు సీత ఇట్లాంటివి ఆడుకునేవాళ్ళు.
స్టార్ ఆట ఆడుకునే వాళ్ళం.
మా అన్నయ్య క్రికెట్ ఆట ఆడేవాడు.
ఇప్పుడైతే క్రికెట్, అవును మామూలుగా కాదు, నల్లగా తయారయ్యి వచ్చేవాళ్ళం.
ఉదయం వెళ్ళాడంటే సాయంత్రం దాకా వచ్చేవాడు కాదు.
ఇప్పుడు కూడా నల్లగానే ఉన్నాం అనుకోండి, తెల్లగా ఏం లేము. క్యారమ్ బోర్డు ఒకటి ఆడుకునే వాళ్ళం. మీరు ఎలాంటి ఆటలు ఆడతారో కింద కామెంట్ చేయండి. నాకు తెలిసి అయితే ఇప్పుడు అంతా free fire, PUBG, ludo game ఇవే ఆడుకుంటున్నారు.
అని ఇంట్లోనే కూర్చొని ఆడుకుంటున్నారు.
అలాంటి గేములా కాకుండా మామూలుగా బయటకు వెళ్ళి ఫ్రెండ్స్తో తిరిగే ఆటలు అయితే ఆడుకోండి. మీరు బాగా ఎంజాయ్ చేసి, బాగా ఎంజాయ్ చేయండి, బాగా దూకండి.
అగ్గిలో ఎలాగాకండి, నల్లగా అయిపోతారు.
కాకపోతే ఏది చేసినా సేఫ్గా ఆడుకోండి.
కాళ్ళు చేతులు ఎరగొట్టుకోకాకండి.
కాలం
గేమ్ లెవెల్ అన్న ఓడిపోతే తన్నుకోమాకండి.
తన్నుకుంటే తన్నుకున్నారు, రక్తాలు వచ్చేలాగా మరి అయితే కొట్టుకోవద్దు. ఇంకా చాలా చెబుదాం అనుకున్నాము, ఎందుకంటే చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే ఏదో ఒక బైకు, ఏదో ఒక ఆటో, ఏదో ఒక ట్రాక్టర్ వెళ్తానే ఉంది. ఆ సౌండ్ డిస్టర్బెన్స్కి మేము వీడియోలు సరిగ్గా చేయలేకపోతున్నాం అనమాట.
అవును,
ఎవరో ఒకట వస్తూ ఉంటారు. వీడియో అట్ట ఆన్ చేయడమే ఆలస్యం, ఎవరిలో ఒకట బైక్ వెళ్తూ ఉండిద్ది, ట్రాక్టర్ వెళ్ళిద్ది, ట్రాక్టర్ వెళ్తే వెళ్ళింది, పాటలు పెట్టుకుని అది ఆడదాకా వెళ్ళింది దాకా వినపడిద్ది ఆడ సౌండ్.
1 కిలోమీటర్ దూరం వెళ్ళింది.
మళ్ళీ అయ్యి వెళ్తే వెళ్ళి బైకులో వెళ్ళి హారన్ కొట్టుకుంటూ వస్తారన్నమాట. వీడియో ఆన్ చేయడమే ఆలస్యం, లేకపోతే కుక్కలు అరుతాయి. కుక్కలు అరవలేదనుకుంటే పైన పెట్టలు కూడా అరుతున్నాయి ఈ మధ్య, ఈ 2 రోజుల నుంచి. మాకైతే మట్టుకి వీడియో చేసేటప్పుడు మీకు కూడా ఎట్టా సహకరిస్తుందంటే, ఒరే బాబు మీరు వీడియో చేయకండి అని చెప్పి సింబాలిక్గా చెబుతుంది అనమాట.
ప్రకృతి మాకు ఎంత ఆహ్లాదకరంగా
అయినా కానీ మేము అలాంటివి ఏం పట్టించుకోము, ఎందుకంటే మేము వీడియోలు చేయడానికి డిసైడ్ అయ్యాం కాబట్టి అలాంటివి ఏం పట్టించుకోము.
పట్టించుకోము,
మేము మళ్ళీ మళ్ళీ ఇలాంటి వీడియోలు చేస్తూనే ఉంటాం, మిమ్మల్ని అలరిస్తూనే ఉంటాం.
అలరిస్తూనే ఉంటాం.
ఎందుకంటే మేము అలరించడానికి పుట్టినాళ్ళం అనమాట. మా జోకులతో, మా కుళ్ళిపోయిన పంచులతో మిమ్మల్ని మరింత అదరగొడటానికి మరిన్ని పంచులతో మీ ముందుకు వస్తాం. ఎందుకంటే వీడియోలు కొంచెం లేట్ అయినా కానీ కొంచెం మంచి వీడియోలే పెడతానికి ట్రై చేస్తున్నాం అనమాట. ఇంకో సంవత్సరం పోయిందంటే మా ఈషాని మరిన్ని వీడియోలు చేయడానికి రెడీగా ఉండేది. ఎందుకంటే మా ఈషా మామూలు కాదు, ఇప్పటికే పంచలేస్తుంది.
మా మీద పంచలేస్తుంది.
మా ఇంట్లోనే ఉన్నారన్నమాట, ఎందుకంటే ఎక్కడా లేరు. మా ఈషా అయితే మట్టుకి మేము వీడియో స్టార్ట్ చేయడం అన్నయ్య అన్నయ్య అనుకోండి అనుకోండి అని చెప్పి ఎక్కిరిస్తూ ఉండిద్ది అనమాట.
అన్నయ్య అన్నయ్య చెల్లి చెల్లి అనుకోండి అని అంటా ఉంటది.
బయట వాళ్ళు ఎక్కిరియడం కన్నా ఇంట్లో వాళ్ళు ఎక్కిరిస్తేనే ఆ కిక్ వేరే ఉండిద్ది.
ఇప్పుడు చూపించేవాళ్ళం కానీ ఆ పిల్ల నిద్రపోతుంది.
ఆ పిల్ల నిద్రపోతుంది, ఇప్పుడు లేచిందంటే మామూలుగా ఉండదు. ఇప్పుడు వీడియో తీసిన దాకా ఆ పిల్ల ఊరుకోదు అనమాట. వీడియో తీసిన తర్వాత కూడా ఆ పిల్లది వరకు బాగా వస్తే ఓకే, బాగా రాకపోయిందంటే ఊరుకోదు, అట్టుండిద్ది అనమాట.
ఫో మళ్ళీ తీయమంటది.
వీడియో ఆన్ చేయడం ఆలస్యం అనమాట, మహానటి అయిపోయింది అనమాట. అంత గొప్పగా నటించింది. అందరికీ ఎండాకాలం శుభాకాంక్షలు. ఎండాకాలం శుభాకాంక్షలు ఏందని అనుకున్నారు, ఎందుకంటే ఎండాకాలంలోనే మనకు సెలవులు వచ్చేది, ఎండాకాలంలోనే మనం ఎంజాయ్ చేసేది.
అందుకనే హ్యాపీ సమ్మర్ అని చెప్పి
ఎంజాయ్ చేయాలంటే ఎండాకాలం, ఎండాకాలం అంటే ఎంజాయ్ అనమాట. కాకపోతే ఎండలు ఎక్కువ ఉంటాయి అనుకుంటాం కానీ కాకపోతే ఎంజాయ్ అనేది ఎండాకాలం ఉండేది. ఎందుకంటే ఊర్లు వెళ్తాం, ఆటలు ఆడుకుంటాం, ఫ్రెండ్స్తో ఎక్కువ కాలం గడుపుతాం, ఇంట్లో ఎక్కువసేపు ఉంటాం, స్కూల్ ఉండదు, ఏ చదవాల్సింది ఉండదు, ఏ ఎగ్జామ్స్ ఉండవు, అంతా హ్యాపీగా ఉంటాం అనమాట ఎండాకాలం అనేది.
ప్రశాంతంగా ఉంటది.
ఎండాకాలం మీరు బాగా పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేయండి. అట్టాగే ఇంట్లోకి కూలర్లు, ఏసీలు లాంటివి కొనుక్కోండి, చల్లగా ఉండండి ఎవరున్నా కానీ. చెట్లకి,
ఎవరింట్లో అయినా కూలర్ ఏసీ లేకపోతే మాత్రం మమ్మల్ని అడగొద్దు, మా ఇంట్లో కూడా లేవు.
ఎందుకంటే మా ఇంట్లో కూడా లేదు, మేమే ఇంకా కొనుక్కోలేదు. మీరు కొనుక్కుంటే కొనుక్కోండి, ఎందుకంటే ఎండాకాలం చల్లగా ఉండాలంటే కూలర్ ఏసీతోనే బాగుండిద్ది అనమాట.
కావాలంటే చెట్లు, పెద్ద పెద్ద చెట్లు.
చెట్ల కింద అయినా వెళ్ళి పడుకోవచ్చు.
చెట్ల కింద అయినా పడుకుంటే దానికి మించిన కూలింగ్ అనేది ఇంకేడ ఉండదు. ఎండాకాలం బయట పడుకుంటే, నైట్ బయట పడుకుంటే ఇంకా దానికి మించిన ఆనందం ఏది ఉండదు అనమాట. ఇక్కడ మా ఊర్లో ఇప్పుడు బయట పడుకుంటే దోమలు కొడుతున్నాయి,
ఎండాకాలం కూడా దోమలు కుడుతున్నాయి.
దోమలు కొడుతున్నాయి. దోమలు ఇంకా చచ్చిపోలేదు అనమాట ఎండాకాలం వచ్చినా కానీ. దోమలకు కొంచెం చెప్పాలి, ఎండాకాలం వచ్చింది మీరు వెళ్ళిపోండి, వానాకాలం అన్నా రండమ్మా అని చెప్పి చెప్పాలి.
ఇంకా మీరు మీ ఇంటికి వెళ్ళండి అమ్మా అని.
ఎందుకంటే ఆ రకం కొడుతున్నాయి అనమాట దోమలు. ఇంకా దోమలు కొన్ని చచ్చిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ దోమలు లేకపోతే బయట ప్రశాంతంగా పడుకోవచ్చు అనమాట. చెట్ల కింద ప్రశాంతంగా చల్లటి గాలి కొట్టిద్ది. ఇంకా ఇప్పుడైతే కొంచెం చల్లటి గాలి అన్నా కొడుతుంది, కానీ 4 రోజుల తర్వాత చల్లటి గాలి కొట్టిద్దో లేదో చెప్పలేము. ఎందుకంటే ఆ రకంగా ఎండలు ముదిరే కొద్దికి ఇంకా వెచ్చటి వడగాళ్ళు స్టార్ట్ అయిన తర్వాత ఇంకా మనకి ఆ రకంగా ఎక్కువ ఉండదు అనమాట.
రాత్రికి రాత్రి నల్లటి మబ్బు, అసలు వచ్చేస్తుంది వాన నేను అనుకున్నాము. పెద్ద గాలి, అసలు సుడిగుండాలు పెద్ద పెద్దగా పెద్ద గాలి వచ్చింది, పెద్ద వాన పడిపోతుందేమోనని మొత్తం సర్దుకున్నారు ఇంట్లో అందరూ.
ఒక గాలి వచ్చింది, ఒక గాలి వచ్చి
అందరూ ఇళ్లలో సర్దుకునేసరికి ఒక్క చినుకు పడలేదు. ఒక్క చినుకు.
చినుకు పడలేదు,
ఈ ఎండ దెబ్బకి వాన కూడా దడిసిపోయింది, దెబ్బ ఎగిరిపోయింది.
మబ్బు ఎటు పోయిందో అర్థం కాలేదు. తెల్లారి లేస్తే చూసేసరికి మబ్బు అసలు మబ్బు అనేది దూరంగా వెళ్ళిపోయింది అనమాట.
మబ్బు ఎటుపోయిందో తెలీదు, వాన ఎటుపోయిందో తెలీదు, ఒక్క చినుకు పడలేదు అసలు.
ఎండకి భయభ్రాంతులకు గురైంది ఎండ వాన కూడా.
బాగా వాన పడిద్దిలే చల్లగా ఉండిద్దిలే అనుకున్నాం, వాన లేదు ఏమీ లేదు, పోయే.
ఓకే గాయస్, అందరికీ బాయ్. మా వీడియోలు ఇంకా మరి అన్నీ కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్. మంచి వీడియోలతో.
అందరూ మీ ఆదరణ అనేది మా మీద ఎప్పుడు కురిపించాలని మరీ మరీ కోరుకుంటూ మీ అందరికీ బాయ్ చెప్పి ఇంకా సెలవు తీసుకుంటున్నాం.